ఈరోజు రాశి ఫలాలు నవంబర్ 3. వృశ్చికం రాశి. శుభ ప్రారంభం. హాయ్ వృశ్చిక రాశివారు, ఈరోజు మీకు కొన్ని ప్రత్యేక సూచనలు ఉన్నాయి. మీకు ఒక కొత్త దిశలో వెలుగు చూపించే రోజుట్లో మీరు ఉన్నారు. పళ్ళెంలో సంతోషాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుకునేందుకు సరైన సమయం ఇదే. ప్రేమ మరియు కుటుంబం. ప్రేమలో మీరు కొంత నాజుకుగా ఉండవచ్చు, కానీ డబ్బులేని మధుర ఘటనలు మీ రిలేషన్లో మరింత బంధాలను పెంచుతాయి. కుటుంబంలో చిన్న చిన్న మాటలతో పడిపోయిన సమస్యలు త్వరగా పరిష్కారం పొందతాయి. మీ సత్సంగం వల్లైనా పరిస్థితులు మెరుగవుతాయి. వృత్తి మరియు ఆర్థికం. ఉద్యోగంలో మీ కష్టాలు ఫలితాల్ని ఇవ్వటం మొదలవుతుంది. కొత్త అవకాశాలు ఎదురువస్తున్నాయి. ఆర్థికంగా మీరు జాగ్రత్తగా ఉంటే చిన్న ఆదాయం కూడా జాబితాలో చేర్పించుకోవచ్చు. డబ్బుల విషయంలో ఇబ్బందులు తేలికగా రానివి. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. ఆరోగ్యం అదృష్టవంతంగా ఉంటుంది, కానీ ఒత్తిడిని తగ్గించే ప్రయత్నం చేయండి. ధ్యానం లేదా చిన్న నిద్రలు మీ మానసిక శక్తిని పెంచుతాయి. ముగింపు. ఈ రోజంతా మీ నిడివిగాని నిర్దిష్టతగాని తప్పకుండా మీ కంటిన్యూస్ ప్రయత్నాలకు సుఫలంగా మలచండి. పనిది చేయండి, ఫలితాలు మీరు చూసేది అన్న మాట గుర్తుంచుకోండి. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు శివుడు. శుభరంగు గోధుమ రంగు. శుభ సంఖ్య 4. ఈరోజు మీకు జరిగే అవకాశం ఉన్న విషయం, కొత్త ప్రాజెక్ట్ తలుపులు మిమ్మల్ని ఎదురవ్వనున్నాయి. ఇలా ఉన్నా ఈరోజు మీకు శుభదినం. సక్సెస్ అంటే మీ పక్కననే.